Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం షుగర్ వ్యాధిని అదుపు చేసే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా షుగర్ వ్యాధి వలన చాలా తక్కువ వయసులోనే దీనికి గురై అనేక రకాలైనటువంటి సమస్యలకు ప్రాబ్లం అవుతున్నది. ఈ సమస్యలు అన్నీ రావడం ఒక ఎత్తు అయితే, ఈ షుగర్ వల్ల లైంగిక సమస్యల్ని ఎదుర్కోవడం అనేది చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఎంతో మంది ఈ షుగర్ వ్యాధిని గురై లైంగిక పటుత్వం తగ్గిపోయి, కోరికలు తగ్గిపోయి, సరి అయినటువంటి తమ్మర లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే కొంతమంది కంటిన్యూగా దీని గురించి మెడిసిన్ వాడుతూనే ఉంటారు కొద్ది రోజులు, మరి అది పూర్తిగా అదుపులోకి వస్తుందా అంటే చెప్పలేము. బట్ ఇప్పుడు చెప్పబోయే చిట్కాను మీరు క్రమం తప్పకుండా 3 నుంచి 4 నెలలు వాడినట్లయితే తప్పకుండా షుగర్ అదుపులోకి వస్తుంది. వచ్చిన తర్వాత కొన్ని కొన్ని డైటింగ్స్, కొంచెం ఫుడ్ మెయింటైన్ చేయడం వల్ల ఎప్పుడు మనం మాత్రలు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంత ముందు కూడా నేను నేలవేము, పొడపత్రి గురించి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇది కూడా అంతే అద్భుతంగా పనిచేస్తుంది మనకు. దీనికి కావాల్సిన తంగేడు చూర్ణం. తంగేడు చెట్లు తెలుసు కదా మనకు, తంగేడాకులు. ఈ తంగేడు ఆకులను తీసుకొని వచ్చి వాటిని ఎండబెట్టి పొడి చేసుకోండి. అదేవిధంగా అల్లనేరేడు గింజలు, అల్లనేరేడు యొక్క గింజలను కూడా ఎండబెట్టండి, ఓకేనా. వాటి గింజలు ఎక్కడంటే మామూలు చెట్ల దగ్గర చాలా కింద రాలిపోతూ ఉంటాయి కదా, పైన అంత తీసేసి ఓన్లీ గింజలు మాత్రం ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత వాటిని గ్రైండ్ చేసి పొడి చేసుకోండి. ఈ రెండు చూర్ణాలు, తంగేడు చూర్ణము అదేవిధంగా ఈ నేరేడు గింజల చూర్ణం రెండింటిని సమభాగాలుగా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట గోరువెచ్చటి నీళ్ళలో, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక ఒక గంట తర్వాత గోరువెచ్చటి నీళ్ళలో ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని వేసుకొని తాగుతూ ఉండండి. ఖచ్చితంగా 2 నుంచి 3 నెలల్లోనే మీకు 200, 300 ఉన్న షుగర్ కూడా 120, 150కి వచ్చేస్తుంది, ఓకేనా. ఇది చక్కగా పనిచేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఫుడ్ మాత్రం కొంచెం కంట్రోల్లో తినండి, తప్పకుండా మంచి ఫలితాలను మీరు పొందడం అనేది జరుగుతుంటుంది. ఎక్కువగా జొన్న చపాతీలు తీసుకోండి, వాటిలో షుగర్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది, దాదాపుగా 0 ఉంటుంది. మామూలు చపాతీలు తినొద్దు, ఓకేనా. గోధుమ చపాతీలలో కూడా షుగర్ కంటెంట్ ఉంటుంది, జొన్న చపాతీలలో మాత్రమే ఉండదు. కాబట్టి జొన్న చపాతీలు తినండి రెగ్యులర్గా, ఏదో ఒక పూట, లేదంటే వీలుంటే 2 పూటలు తిన్నా కూడా ఏం కాదు. అది మంచి బలాన్ని ఇస్తుంది, చలవ చేస్తుంది, షుగర్ని అదుపులో కూడా ఉంచుతుంది. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా మీరు ఫుడ్ ఫాలో అవుతూ ఇప్పుడు చెప్పిన చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే షుగర్ పూర్తిగా అదుపులోకి వస్తుంది. చాలా మంది మిల్లెట్స్ అని, అవ్వని, డైట్ అని, ఇవని కడుపు ఎండబెట్టుకొని చాలా నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాని బదులు ఇప్పుడు చెప్పిన విధంగా ఒకసారి ప్రయత్నించి చూడండి. వీలుంటే నేలవేము, పొడపత్రి అవి రెండు కలిపి కూడా మీరు తీసుకోవచ్చు. దానివల్ల కూడా మంచి ఫలితాన్ని మీరు పొందడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జనరేషన్లో 30 ఇయర్స్ దాటిన వాళ్ళకి షుగర్ అటాక్ అవుతుంది, ఎందుకో తెలియదు. కొంతమంది జీన్స్ అంటారు, కొంతమంది కంటిన్యూ అంటే వంశపారంపర్యంగా వస్తుంది అంటుంటారు, కొంతమంది లేకున్నా కూడా అటాక్ అవుతుంది. కాబట్టి మంచి ఆహారము, మంచి డైట్, మంచి ఎక్సర్సైజులు చేయడం వల్ల తప్పకుండా ఇలాంటి సమస్యల్ని చాలా రోజుల వరకు మనం రాకుండా ఆపుకోవచ్చు, ఓకేనా. సో ఈ విధంగా చేయండి తప్పకుండా. మీరు ఏ ఏజ్ వాళ్ళైనా దీన్ని వాడుకోవచ్చు, 50, 60, 70 సంవత్సరాలు ఎవరైనా వాడుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ చూర్ణాలు అంటే నేలవేము కానీ పొడపత్రి లాంటి చూర్ణాలు కనుక మీకు కావాలి అనుకుంటే వాటిని మేము కూడా సప్లై చేస్తాము. మీకు కావాలంటే నేరుగా మా వద్ద కూడా తెప్పించుకోవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.